ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం సర్వవిఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం
అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు బ్రహ్మా గురు విష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే
జై గణేష్ మహారాజ్ కి జై లలితామాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఇరవై తొమ్మిది ముప్పై శ్లోకాలు ఒకసారి కలిసి చదువుదాం. కిరీటం వైరించిం పురి పురః కైటభభిదః కఠోరే కోటీరే స్ఖలసి జహి జంభారి మకుటం ప్రణమ్యే శ్వేతేషు ప్రసభముభయాత్ తస్య భవనం భవస్యాభ్యుత్థానే తవ పరిజనోక్తిర్విజయతే. స్వదేహోద్భూతాభిర్గృణిభిరణిమాద్యాభిరభితః నిషేవ్యే నిత్యే త్వామహమితి సదా భావయతి యః కిమాశ్చర్యం తస్య త్రినయన సమృద్ధిం తృణయతః మహాసంవర్తాగ్నిర్విచ విరచయతి నీరాజన విధిం. ఇది ముప్పై ఒకటో శ్లోకం. ఈ శ్లోకంలో అమ్మవారు భక్త వాత్సల్యాన్ని నిరూపించారు అని అనేది, అంటే భక్తి గురించి తెలియజేశారు. అంతేకాకుండా ఈశ్వరుని చేత శ్రీ విద్యా తంత్రాన్ని లోకంలో అవతరింపచేసిందని ఈ శ్లోకంలో మనకు చెప్పబడింది. ఈ శ్లోకం ఒకసారి నేను చదువుతాను చూడండి. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితిస్తత్తత్ సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్తన్విర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రంతే తంత్రం క్షితితలమవాతీతరదిదం. ఇంకొకసారి చూడు. చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్తత్ సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్తన్విర్ పునస్తన్విర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం. ఇక్కడ ఏంటంటే చతుషష్ఠి అంటే ఏం చెప్పండి? ఈ పదం ఇప్పుడు మనకి నాలుగైదు సార్లు వచ్చింది, లలిత సహస్రనామంలో కూడా వచ్చింది. షష్ఠి అంటే అరవై అన్నమాట, చతుషష్ఠి అంటే అరవై నాలుగు అని అర్థం. ఇక్కడ ఈ మనకి తంత్రములు అంటే మంత్రము, తంత్రము, యంత్రము ఇలా ఉంటాయి. తంత్రములు అనేవి అరవై నాలుగు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అమ్మ ఇక్కడ మనకి శంకర భగవత్పాదులు ఈ అరవై నాలుగు తంత్రముల గురించి దీనిలో చెప్పదలుచుకున్నారు అనే అనేటటువంటిది అనమాట. ఈ ఈ అరవై నాలుగు తంత్రముల తంత్రములు వాటి యొక్క ప్రయోజనము గురించి చెప్పాలి అని అనుకున్నారు. ఇక్కడ ఈశ్వరుణ్ణి అంటే ఈ అరవై నాలుగు తంత్రాల కంటే కూడా పెద్దదైనటువంటి తంత్రము గురించి ఈశ్వరుణ్ణి అమ్మ చెప్పమని కోరింది. అంతేకాకుండా మన వేదాలలో ఒకటి ఉంటుంది, ఏంటిది? ఈశాన సర్వ విద్యానాం అనే మంత్రం వస్తుంది. అంటే ఈశ్వరుడే సకల విద్యలకి కూడా అధిపతి. ఈశ్వరుని యొక్క విద్యా రూపం ఏంటి మనం చెప్పుకున్నాం. ఆ మేధా దక్షిణామూర్తి అంటే ఈశ్వరుడే కదా. ఆ స్వరూపం ఎలా ఉంటుంది? వటవృక్షం, మర్రి చెట్టు కింద స్వామి కూర్చుని ఉంటే చుట్టూతా మునులు దేవతలు. అందుకే కదా మనం పిల్లల చేత ఎప్పుడు, పిల్లలు అంటే ప్రతి ఒక్కళ్ళకి మేధా దక్షిణామూర్తి నమః, లేకపోతే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే అని చెప్పుకుంటాం. ఇలా ఇక్కడ అమ్మ ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ఈ తంత్రము అంటే అరవై నాలుగు తంత్రాల కంటే కూడా పెద్ద తంత్రము గురించి ఆ అంటే సృష్టిలో ఈశ్వరుని యొక్క తంత్రమే ముఖ్యంగా ఉండాలి అనే దాని గురించి ఇక్కడ చెప్పబడింది. చతుషష్ట్యా తంత్రైః
చతుష్షష్ట్యా తంత్రైః చతుష్షష్ట్యా తంత్రైః
మళ్ళీ సకలమతి సంధాయ భువనం
సకలమతి సంధాయ భువనం సకలమతి సంధాయ భువనం.
కలిపి చదవండి.
చతుష్షష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం చతుష్షష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం.
ఇక్కడ ఆ షష్ట్యా అనకూడదండి, షష్ట్యా. ఎందుకంటే షష్ఠి అంటే అది సంస్కృతం, షష్ఠి అంటే అరవై అనండి, అరవై. ఇక్కడ షష్ఠి అంటే అర్థం మారిపోతుంది, అందుకని చతుషష్ఠి, షా కింద షావత్తు మాత్రమే. ఫస్ట్ షావత్తు తర్వాత టావత్తు, షష్ట్యా అన్నమాట. ఆ స్థితస్తత్తత్ సిద్ధి,
స్థిత
స్థితస్తత్త తాకింద తావత్తు తాకింద తావత్తు, తత్ సిద్ధి.
స్థిత సిద్ధి
తత్సిద్ధి.
మళ్ళీ
స్థిత సత్సిద్ధి.
స్థిత సిద్ధి
స్థిత
స్థిత
సత్త, సత్త కాదండి, సత్త స స
సప్త స
సత్త
సత్త కాదు, సత్త.
సత్త
తత్త
తత్ స్థిత తత్ సిద్ధి.
స్థిత
ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ రెండు తాలు వచ్చాయి. తావత్తుతో ఫస్ట్ సా సా కింద తావత్తు, తర్వాత తా కింద తావత్తు, తర్వాత సి అనేది తాని హ్రస్వంగా పలకాలి. అంటే అత్ సి స సి అట్లా అన్నమాట. స్థిత తత్ సిద్ధి. చెప్పండి. మళ్ళీ మీరు పలికేటప్పుడు సప్త సిద్ధి అంటున్నారు. సత్తత్ సిద్ధి.
స్థిత సత్త సిద్ధి.
ఆ మళ్ళీ
స్థిత సత్త సిద్ధి.
ఆ ప్రసవ పరతంత్రైః
ప్రసవ పరతంత్రైః ప్రసవ పరతంత్రైః పశుపతిః పశుపతిః.
మళ్ళీ పశుపతిః మళ్ళీ ఆ మళ్ళీ ఆగండి. ప్ర ప్ర ప్రసవ పరతంత్రైః పశుపతిః.
ప్రసవ పరతంత్రైః పశుపతిః.
మళ్ళీ
ప్రసవ పరతంత్రైః పశుపతిః.
మొత్తం కలిపి చదవండి.
స్థిత సత్త సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతి.
మళ్ళీ
స్థిత సత్త సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః.
ఆ పునస్తన్విర్బంధ
పునస్తన్నిర్బంధ పునస్తన్నిర్బంధ
మళ్ళీ దఖి దఖిల పురుషార్థైక ఘటన.
దఖిల పురుషార్థైక ఘటన. దఖిల పురుషార్థైక ఘటన.
మొత్తం కలిపి చదవండి.
పునస్తన్నిర్బంధ దఖిల పురుషార్థైక ఘటన. పునస్తన్నిర్బంధ దఖిల పురుషార్థైక ఘటన.
స్వతంత్రం తే తంత్రం.
స్వతంత్రే తంత్రం.
స్వతంత్రం
స్వతంత్రం
స్వతంత్రం తే తంత్రం.
స్వతంత్రం తే తంత్రం.
మళ్ళీ
స్వతంత్రే తంత్రం.
స్వతంత్రం తే తంత్రం.
స్వతంత్రే తంత్రం.
స్వతంత్రం తే
స్వతంత్రం తే స్వతంత్ర స్వతంత్రం తే తంత్రం.
తంత్రం. ఆ క్షితితల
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 మవాతీతరదిదం.
మవాతీతరదిదం.
మళ్ళీ.
మవాతీతరదిదం.
క్షితితల మవాతీతరదిదం.
క్షితితల మవాతీత
రదిదం.
మళ్ళీ
క్షితితల మవాతీతరదిదం.
ఆ మొత్తం కలిపి చదవండి.
స్వతంత్రం తే తంత్రం క్షితితల మవాతీతరదిదం.
మళ్ళీ
స్వతంత్రం
స్వతంత్రం తే.
తంత్రం
క్షితితలమవాతీతరదిదం
అట్లా చదవకూడదు, రదీదం కాదు, మవాతీతరదిదం.
మవాతీతరదిదం.
ఆ మొత్తం కలిపి పైనుంచి చదవండి. చతుషష్ట్యా
చతుషష్ట్యా తంత్రైః సకలమతి సంధాయ భువనం స్థితస్తత్సత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః పునస్తన్నిర్బంధ నఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం.
సకలమతి సంధాయ భువనం స్థితతంత్రైః పరతంత్రైః పశుపతిః పునస్తన్నిర్బంధాదఖిల పురుషార్థైక స్వతంత్రం క్షితితలమవాతీతరదిదం.
రెండో చరణంలో మొదటి లైన్ చదవండి. స్థిత రెండో చరణం అండి, రెండో లైన్.
పునస్తన్ని స్థితసత్సత్
సిద్ధి
ఆ
స్థితసత్సిద్ధి
సిద్ధి
స్థిత సత్తత్ సిద్ధి.
స్థితసత్త సత్
సత్తా కాదండి, సత్తా సా కింద కూడా తావుతుంది కదా, సిద్ధి.
స్థిత సప్త సిద్ధి.
ఆ మళ్ళీ మొత్తం ఒకసారి ఒక్కసారి చదివేసేయండి. చతుషష్ట్యా
చతుషష్ట్యా తంత్రైః తంత్రైః సకలమతి సంధాయ భవనం స్థితస్థిత్
స్థిత సత్సిద్ధి ప్రసవ పరతంత్రైః పశుపతిః
తంత్రైః పశుపతిః పునస్తన్నిర్బంధాదఖిల పురుషార్థైక ఘటన స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదం.
ఘటన స్వతంత్రం
మవాతీతరదిదం.
మవాతీతరదిదం.
ఆ ఇక్కడ ఈ ముప్పై రెండో శ్లోకంలో అమ్మవారి యొక్క పంచదశాక్షరి మంత్రం గురించి వివరించడం జరిగింది. ఇది ఒకసారి శ్లోకం చూడండి. శివశక్తి కామః క్షితిరధర విసీత కిరణః స్మరో హంసశక్రస్తదను చ పరామారహరయః హ్యమీ హృల్లేఖావిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావ నామావయవతాం నామావయవతాం. మళ్ళీ ఒకసారి. శివశక్తి కామః క్షితిరధర విసీత కిరణః స్మరో హంసశక్రస్తదను చ పరామారహరయః హ్యమీ హృల్లేఖావిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. అక్కడ నామావ దగ్గర కామ పెట్టుకోండి మీరు చదవడానికి, నామావయవతాం. ఇక్కడ ఏంటంటే ఇవి బీజాక్షరాలు, అంటే మనం బీజాక్షరాలని కొన్నిటిని పెద్దగా చెప్పుకోకూడదు. ఇక్కడ పదిహేను అక్షరాలు కలిగినటువంటి బీజాక్షరాల గురించి వివరించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే మనకి సూక్ష్మము సూక్ష్మతరము అంటే మనకి దేహము అనేది అమ్మవారికి స్థూలము, సూక్ష్మము, సూక్ష్మతరము, సూక్ష్మతమము అనేటటువంటి నాలుగు రూపాలుగా ఉంటాయి అన్నమాట. వాటి యొక్క కాళ్ళు, చేతులు, అవయవాలతో కూడినటువంటిది స్థూల దేహము. పంచదశి మంచ పంచదశి మంత్ర అక్షరములు దేవికి సూక్ష్మ శరీరము. ఇది మంత్రాత్మకమై ఉంటుంది. సూక్ష్మతర శరీరము కుండలిని రూపంలో, సూక్ష్మతమ శరీరము వీటిలో శరీరానికి పరరూపము అనే పేర్లు కలిగి ఉంటుంది అన్నమాట. అంటే బీజాక్షరాలు కొన్నిటిని మనం చెప్పుకోకూడదు. ఇలా ఈ దీంట్లో ఏంటంటే కేవలం బీజాక్షరాలు అమ్మవారి యొక్క అక్షరాలు కలుపుకొని ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైనా సరే అంటే మనకి అన్ని ఇప్పుడు లలిత సహస్రనామం లేకపోతే అమ్మవారి స్తోత్రాలు చదవడం వచ్చిన వాళ్ళకి పర్వాలా, ఇప్పుడు రాని వాళ్ళు కూడా మనము ఒక కోరిక చెప్పి నెరవేరాలి అంటే శ్రీం అనేది చాలా మంచి బీజాక్షరం. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఓం శ్రీం శ్రీ అయి నమః, ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అలా మనం అంటే ఇప్పుడు మనకి ప్రతిదీ కర్మానుసారంగానే సమస్యలు వస్తాయి. ఒకరోజు ఒకసారి చేసి తీరలేదు అనుకోకూడదు. మనకు ఒకటి సంకల్ప సిద్ధి కావాలంటే మనం అమ్మవారికి సంబంధించేసేటప్పుడు ఒక శుక్రవారం మొదలుపెట్టి వరుసగా నలభై ఒక్క రోజులు ఓం శ్రీం నమః అలా రాని వాళ్ళకి అలా చెప్పుకొని చదివినా కూడా చాలా బాగుంటుంది. బీజాక్షరాల్లో చాలా ముఖ్యమైన బీజాక్షరం శ్రీం అన్నమాట. శ్రీం బీజం. ఈ శ్లోకం చెప్పుకుందాం. శివశక్తి కామః
శివశక్తి కామః శివశక్తి కామః
క్షితిరధర విసీత కిరణః
క్షితిరధర విసీత కిరణః క్షితిరధర విసీత కిరణః శివశక్తి కామః క్షితిరధర విసీత కిరణః శివశక్తి
మొత్తం కలిపి శివశక్తి కాదండి, శివశక్తి. సెకండ్ సావ
శక్తి కామః క్షితిరధ రవిసీత కిరణః
స్మరో హంస చక్ర
స్మరో హంస చక్ర స్మరో హంస చక్ర
మళ్ళీ తదనుచ పరామార హరయః
ధనుచ పరమ తదనుచ
తదనుచ పరామార హరయః
తదనుచ పరమార హరయ
కాదు, తదనుచ చెప్పండి. తదనుచ
తదనుచ తదనుచ
అది రెండు సార్లు చెప్పండి. పరామార హరయః
పరమార హరయ.
Very good. మళ్ళీ
హరయః
తదనుచ పరామార హరయః
తదనుచ పరమార హరయ.
మళ్ళీ
తదనుచ పరమార హరయ.
మొత్తం కలిపి చదవండి.
స్మరో హంస చక్ర
తదనుచ పరమార
పరామార హరయః
పరమార హరయ.
స్మరో హంస చక్రస్తదనుచ పరామార హరయః.
స్మరో హంస చక్ర చక్రస్తదను చ
పరామార అనేటప్పుడు దీర్ఘం తీసేస్తున్నారు కలిపి చదివేటప్పుడు.
పరమారహరయః.
ఉమ్. స్మరో చదవండి.
స్మరో హంసచక్రస్తదను చ
పరమారహరయః.
Very good. హ్యమి హృల్లేఖాభి హ్యమి హ్యమి
యమి
హ్యమి అనే చదవండి. హ్యమి హుల్లేఖాభి
యమీ హృల్లేఖాభి యమీ హృల్లేఖాభి
తిస్రుభి మళ్ళీ రవసానేషు ఘటితాః.
తిస్రుభి తిస్రుభి రవసానేషు ఘటితాః రవసానేషు ఘటితాః.
ఉమ్, ఉమ్, మ- మొత్తం కలిపి చదవండి.
యమీ హృల్లేఖాభిస్త తిస్రుభి రవసానేషు ఘటితాః.
మళ్ళీ
యమీ హృల్లేఖాభి తిస్రుభి రవసానేషు ఘటితాః.
భజన్ భజంతే వర్ణాస్తే
భజంతే వర్ణాస్తే భజంతే వర్ణాస్తే తవ జనని తవ జనని
తవ జనని నామావయవతాం.
నామావయవతాం నామావయవతాం.
మళ్ళీ. తవ జనని నామావయవతాం.
తవ జనని నామావయవతాం తవ జనని నామావయవతాం.
భజన్
భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
మళ్ళీ
భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం.
శ్లోకం ఫస్ట్ నుంచి చూద్దాం. శివ
శక్తిః కామః క్షితిరధరవి శీతకిరణః స్మరో హంసచక్రస్తదను చ పరమహరయః. అమీ హృల్లి
హమి కదా హ్యమి
యమీ హృల్లేఖాభి సస్రుభిరవ
హుల్లేఖాభిస్తిస్రుభి
హృల్లేఖాభిస్తిస్రుభి
రవసానే
ఘటితాః.
ఉమ్,
భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం
ఉమ్, నామావయవతాం.
నామావయవతాం.
రెండో లైన్ ఒకసారి చదవండి.
స్మరో హంసచక్రస్తదను చ పరమహరయః.
ఉమ్.
స్మరో హంసచక్రస్తదను చ పరమారహయః.
హరయ.